కానీ కరీంబాయ్ ఫింగర్ నొప్పి.
Andhra Pradesh intermediate public examinations junior మరియు సీనియర్ ఇంటర్ ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాల్లో ఎప్పటిలాగే నారాయణ విద్యార్థులు అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనబరిచారు. మొత్తం రాష్ట్రం మీద ఎంపీసీ విభాగంలో అత్యధిక మార్కు 470కి 468 మా నారాయణ విద్యార్థిని అమరావతి క్యాంపస్ నుంచి రావడం జరిగింది. ఆ తరువాత స్టేట్ సెకండ్ మార్క్ 467 7 మందికి రావడం జరిగింది. అందులో నెల్లూరు నారాయణ విద్యార్థిని 467 రావడం జరిగింది. ఇక్కడే మా దగ్గర 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివి 467 మా దగ్గర రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం సాధించినటువంటి పాస్ పర్సంటేజ్లో నెల్లూరు నారాయణ విద్యార్థులు హయ్యెస్ట్ పాస్ పర్సంటేజ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారండి. ఇది తెలపడానికి నిజంగా నేను గర్విస్తున్నాను. 97% పాస్ పర్సంటేజ్తో రాష్ట్రం మొత్తం మీద ఫస్ట్ ప్లేస్లో నెల్లూరు నారాయణ విద్యార్థులు ఉన్నారు.
ఈ సంవత్సరం ఇంటర్ ఫలితాల్లో 992 మార్కులు వచ్చినందుకు నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మరియు దీనికి తోడ్పడినటువంటి టీచర్స్.
నాకు 470కి 466 మార్క్స్ రావడం చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇన్ని మార్క్స్ రావడానికి కారణమైన నారాయణ జూనియర్ కాలేజ్కి చాలా thanks చెప్పుకుంటున్నాను.
నాకు 466 వచ్చినాయి 470కి. నారాయణలో సిడిఎఫ్ పాయింట్స్ వల్ల ఇది సాధ్యమైంది. నారాయణలో చాలా టీచింగ్ వే చాలా బాగుంటుంది. మైక్రో షెడ్యూల్ చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తారు.
నాకు ఇన్ని మార్కులు రావడానికి కారణమైన మా టీచర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నారాయణ జూనియర్ కాలేజ్లో లెక్చరర్స్ అందరూ టీచ్ చేసే విధానం చాలా బాగుంటుంది. అందుకే ఇన్ని మార్కులు రావడానికి నాకు కారణమైంది.
నేర్పించిన కాన్సెప్ట్ వల్లే మేము ఇక్కడ ఉన్నాము.
నాకు ఐపీ 989 మార్క్స్ వచ్చాయి. నారాయణ అరవింద్ నగర్ కాలేజ్లో చదువుతున్నాను. మా టీచర్స్, ఫ్యాకల్టీ, నారాయణ షెడ్యూల్స్ వల్లే మాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. అందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు. అందరూ షెడ్యూల్స్ చాలా బాగా యూటిలైజ్ చేస్తారు, ఫాలో చేస్తారు కాబట్టే ఇంత అందరికీ మంచి రిజల్ట్ వచ్చింది. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank
నాకు 466 out of 470 marks వచ్చాయి. దీనికి కారణమైన ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా ప్రిన్సిపల్ సార్కి, మా డీన్ సార్కి thank you. Micro schedules అనేవి, సిడిఎఫ్స్ అనేవి మాకు చాలా యూజ్ అయ్యాయి ఎగ్జామ్లో 2 మార్క్స్వి ఆన్సర్ చేయడానికి. సో అందుకని నాకు 466 మార్క్స్ వచ్చాయి.
శివాని భవన్ నెల్లూరులో చదువుకుంటున్నాము. మాకు 3 మెంబర్స్కి 435 వచ్చాయి. ఆ మైక్రో షెడ్యూల్ వల్లే నీట్కి బాగా ప్రిపేర్ కావడం వల్ల కూడా మాకు ఐపీలో మంచి స్కోర్ వచ్చింది. సో నీట్ ఓరియంటెడ్గా సపోర్ట్ చేయడం కానీ, క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ కానీ చాలా బాగుంటుంది. నీట్ కోచింగ్ కూడా చాలా బాగుంటుంది.